ఏఎం న్యూస్కి స్వాగతం. కర్నూలు నగరంలో అరవై మూడు అడుగుల భారీ గణనాథుని నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తుంగభద్ర నదీ తీరాన ప్రకృతికి హాని చేయకుండా మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించిన చోటే నిమజ్జన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్త బృందం ఐదు సంవత్సరం నుంచి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, పదకొండు రోజులు ప్రజలందరి చేత పూజలు అందుకొని గంగమ్మఒడిలోకి చేరిన ఆ గణనాథుని ఆశీస్సులు అందరిపై ఉంటాయని మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి తెలిపారు. మహాగణపతి విగ్రహం వద్ద మహాప్రసాదమైన లడ్డును కాంచనం సురేష్ బాబు స్వస్తిక్ డెవలపర్స్ వారు వేలంపాటలో రెండు లక్షలకు సొంతం చేసుకున్నారు. అదేవిధంగా మహాగణపతి స్వామివారి హుండీని లక్ష నలభై ఐదు వేల రూపాయలకు చింటూ, భరత్, వికాస్లు దక్కించుకున్నారు.
ఉత్సర్జనంలో భాగంగా స్వామికి షోడశోపచారము, వివాహము, ఈ రకమైనటువంటివి పదహారు విధములైన సంస్కారాలు ఉంటాయి. స్వామి మామూలుగా మనం ఎక్కడైనా చూస్తుంటాం, రెండు కళ్ళు చూస్తే చాలు స్వామి యొక్క అనుగ్రహం. ఇక్కడ ఆరు కళ్ళతో భగవంతుడు చూస్తున్నాడు కాబట్టి మనం ఇంతకుముందు చెప్పినాం కదా ఆరు సంఖ్య ఇప్పుడు కూడా ఉండేటువంటి కాబట్టి అటువంటి దివ్యమంగళ నక్షత్ర హారితో దగ్గర సుమారుగా నూట యాభై కేజీలు
యజ్ఞస్య సువితే దధాతు. యజ్ఞే నక్షత్రం మృగశీర్షమస్తి.
గారు స్వస్తిక్ డెవలపర్స్ వారు రెండు లక్షల రూపాయలు ఒకటోసారి వారు అన్ని రకాల శుభాలు కలగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం. వచ్చాయట ఈ
భారీ మట్టి వినాయకుడు పదకొండు రోజులు పూజలు అందుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా మూడు గంటల నుంచి పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు ఫైర్ ఇంజన్ల ద్వారా ఇక్కడనే మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేసి ఆ మట్టి కూడా పవిత్రంగా ఎవరు తొక్కకుండా ఆ మట్టి కూడా తుంగభద్ర నదిలోనే కలిసిపోయేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పవిత్రంగా నిమజ్జన కార్యక్రమం భారతదేశంలో కర్నూలులో తప్ప ఎక్కడా జరగలేదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈరోజు పూజలతో పాటు ఏదైతే వినాయకుని మట్టి కూడా పవిత్రంగా భావించి ఈరోజు తుంగభద్ర నదిలోకి పోయేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భారతదేశానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి కళ్యాణ్ వాళ్ళ మిత్ర బృందాన్ని అంతా కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది నుంచి మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తూ మా వీళ్ళే ఒక ఆదర్శంగా నిలిచి దేశంలో మొట్టమొదటగా అరవై ఐదు అడుగుల మట్టి విగ్రహాన్ని పెట్టి దేశానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వడమే కాకుండా ఈరోజు కర్నూలు పట్టణంలో ముప్పై ఐదు పర్సెంట్ దాదాపుగా మట్టి విగ్రహాలు రావడం జరిగింది. రాబోయే కాలంలో ఇదే స్ఫూర్తితో వందకు వంద శాతం కర్నూలులో మట్టి విగ్రహాలు పెట్టేలాగా ప్రజలను ప్రోత్సహించే కార్యక్రమం కూడా తీసుకొని ముందరికి పోతా ఉన్నాం. ఈరోజు దీనికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ లక్ష్మీనరసింహ వినాయక భక్తవృందం సంఘం వాళ్ళు మేము ఇక్కడ పదకొండు రోజులు చాలా పూజలు చేసాం నిష్టగా. అదేవిధంగా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాకు. ఈరోజు నిమజ్జనం రోజు. అదేవిధంగా ఈరోజు మేము పదకొండు రోజులు ఈరోజు కొంచెం లేట్ అయింది. అదేవిధంగా మాకు ఈరోజు లడ్డీ ఆలము అన్ని ఉండి ఆలం జరిగింది ఇక్కడ. అదే ఇప్పుడు నిమజ్జనం స్టార్ట్ అవుతుంది మరి కొద్ది క్షణాల్లో. మీకు చాలా అందరూ కూడా మట్టి విగ్రహాలు నెక్స్ట్ ఇయర్ మట్టి విగ్రహాలు పెట్టండి ఆశిస్తున్నాము.